Hi friends, welcome to Delta News. పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ సోమవారం కొల్లిపరలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. హాస్పిటల్లోని ఓపీ రిజిస్టర్లతో పాటు ప్రతి రూమ్ను క్షుణ్ణంగా పరిశీలించారు. హాస్పిటల్ నిర్వహణ, సిబ్బంది పనితీరు పట్ల మనోహర్ తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు.
జనాలు వస్తుంటాయి. కరెక్ట్. బ్యాటరీ బండి ఇప్పించాలి. షూర్. ఓకేనా? నాకు కావాలంటే అడుగుతా కదా.
అది రిక్వెషన్ పెట్టాను సార్, రిక్వెస్ట్ పెట్టాను, రాలేదు, శాంక్షన్ కాలేదు సార్.
ఎక్కడ పెట్టుకుని మనం బ్లడ్ బ్యాంక్ లేకుండా మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ? ఎప్పుడైనా చెప్పారా కనీసం అది లేదని నా దృష్టికి తీసుకొచ్చారా? శానిటేషన్ తెలుసా? ఫ్యూమిగేషన్ అంటే థియేటర్లు. ఎందుకు ఉంటారు ఇట్లా ఉంటే? ఎందుకు వస్తారు పేషెంట్లు? మీరు ఆ కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసి కనీసం బేసిక్ అమ్యూనిటీస్, ఫెసిలిటీస్ ఉంటేనే కదా వాళ్ళు వచ్చేది. ఎవరు ఆయన? ఎవరు సంబంధం లేని
అడ్మిషన్ వస్తుంది సార్. కానీ స్టే చేయడానికి అంటే లోకల్లో.
ఏంటి డిస్పోజల్ ఎట్లా పెడితే ఎట్లా? చూడండి, ఇంత ఖాళీగా ఉండడం ఏంటి అసలు హాస్పిటల్? ఇంత హాస్పిటల్ దేనికి? మీ చేంజింగ్ రూమ్స్లో పెట్టుకుంటారా? డాక్టర్స్ రూమ్స్లో పెట్టుకుంటారా? ఎట్లా? పేషెంట్లకి ఏమేమి మీరు రెడీగా లేచి ఈ విధంగా ఉంది హాస్పిటల్ అనే ఫీలింగ్ మనం కలగజేసుకోకపోతే ఎట్లా? Where are the mattresses like that in such a bad shape? 12 hours shift అయిపోతే పెట్టుకున్నామంటే మాకు పేషెంట్స్ రావద్దు అనే కదా.
పేషెంట్స్ స్టేబుల్ అవుతుంది సార్. పేషెంట్స్
అవును, వాళ్ళని స్టేబుల్ చేయడానికో లేకపోతే ఇమీడియట్గా మీరు ఏదైనా నెసెసిటీని బట్టి మీరు ఎమర్జెన్సీ సిచ్యువేషన్ రియాక్ట్ అవ్వడానికో మీరు ప్రిపేర్డ్గా లేకపోతే అసలు పైకి మీరు వచ్చినట్టే కనపడడం లేదు నాకు. చూస్తే ట్రాష్ అంత ఉంది, పేషెంట్లు రావడం లేదు అంటున్నారు. మరి ఎందుకంత ట్రాష్ ఉంది అక్కడ? ఎప్పటి నుంచి ఉందంట? అర్థం ఏంటి? నిర్లక్ష్యమే కదా.
అడ్మిషన్లో ఉంటుంది సార్, స్టే.
మీరు ఐపీ పేషెంట్ పైన ఉన్నారని చెప్పారా లేదా నేను అడిగినప్పుడు మిమ్మల్ని?
అంటే వేరే వాళ్ళగా నేను కూడా బాగానే ఉందని చెప్పి ఒక ఫోటో తీసుకుని వెళ్ళిపోతా అనుకున్నారా? మెయింటైన్ చేస్తున్నారా? ఏం చేస్తున్నారు ఓటీలో సర్జరీస్?
మైనర్ సర్జరీస్ చేస్తున్నాం సార్. హైడ్రోసిల్ హెర్నియా చేస్తాం సార్. సీజర్స్ ఏమో గైనిక్ మేడం చేస్తారు సార్.
లేరు కదా నెల రోజుల నుంచి.
అది పెట్టారు సార్.
ఎన్ని జరుగుతున్నాయి?
సర్జరీస్?
104 ఎంతమంది ఉన్నారు?
4 మెంబర్స్.
ఇక్కడ వాళ్ళు ఇక్కడే రిపోర్ట్ చేస్తారు కదా?
ఇక్కడే చేస్తారు సార్.
ఇక్కడ చేయరు సార్.
తెనాలి.
ఎక్కడ రిపోర్ట్ చేస్తున్నారు? తెనాలి నుంచి వస్తున్నారా?
వెహికల్ మాత్రం మన దగ్గర ఉంటుంది సార్. వాళ్ళు వచ్చి రెండు
తెనాలి నుంచి రావడం ఏంటి వాళ్ళు? రెండు పిహెచ్సీలు ఉన్నాయి కదా మనకి?
ఒకటే సార్.
అదే ఉన్నాం కూడా ఉంది కదా?
ఉన్న ఒకటే సార్.
పలుకు. సరే.